ఫ్రెండ్స్, మొత్తానికి కిందింటికి వాల్ కేర్ 2 కోటింగ్లు, పేపర్ కోటింగ్, ప్రైమర్ కూడా అయిపోయిందండి.
హలో ఫ్రెండ్స్,
రేపు వచ్చేసి కలరింగ్ చేస్తాం.
అయిపోయింది.
ఒక్కసారి మా ఇంటి లుక్ వేసుకోండి పామా.
ఎలా ఉందో. రా రా రా, రండి రండి రండి
ఇది టెంపరవరీగా పెట్టిన డోర్ అండి, ఇదే మెయిన్ డోర్ అనుకోవద్దు, ఆల్రెడీ తెలిసే ఉంది. చూసారా, wow, pure white white house లాగా తలతలలాడిపోతుందండి చూడండి. అండ్ ఇక్కడ కబోర్డ్స్లో కూడా వేశారు కింద అంతా, ఇంకా సామాన్ ఇవన్నీ ఉంది.
రండి రండి రండి.
ఇది వచ్చేసి హాల్,
ఈ వాల్ కేరు 2 టైమ్స్ వేశారండి. మళ్ళీ రిమూవ్ చేశారు, మళ్ళీ వైట్ వేశారండి.
స్మూత్గా భలే ఉందండి. అయితే స్మూత్గా భలే ఉంది, అయితే అసలు అంటుకోవట్లేదు.
బాగుంది
ఇక్కడ ఇంకా కలర్స్ వేయాలి పైన పిఓపికి. ఇంకా బెడ్రూమ్ చూపిద్దాం. చూసారా, white house మొత్తం వైట్. నాకు వైట్ కలరే బాగా నచ్చిందండి, ఇంకా పెయింట్ కూడా అవసరం లేదు అన్నట్టు అనిపిస్తుంది అసలు దీన్ని చూస్తుంటే.
అనిపిస్తుంది. నేను అదే కదా, అదే నేను అదే అనుకుంటే ఉండుమా ఉండుమా అంటుంది.
మా అమ్మ అసలు పెయింట్ వద్దంటుందండి, పెయింట్ వేయకుండా ఎట్లా ఉండరు, పెయింట్ వేయకుండా ఉండరు మా, పెయింట్ వేయాలి. ఇదిగోండి కబోర్డ్స్కి కూడా, కబోర్డ్స్లో చాలామంది వాల్ కేర్ పూయించుకుంటారు, బట్ మేము ఏపీ లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కబోర్డ్స్ డోర్స్ వచ్చేస్తాయి కాబట్టి.
ఏం వైట్
అయితే లోపలంతా ప్రైమర్ వేశారు, పాడవకుండా చక్కగా కూడా వేసేసారు. చుట్టూ ఫ్రేమ్కి, కబోర్డ్ ఫ్రేమ్కి కూడా వేసేసారు నీట్గా. నాకైతే భలే నచ్చింది, ఈ ఇల్లే బాగా నచ్చిందండి. పై ఇల్లు ఎలా వస్తుందో తెలియదు కానీ పిఓపి కానీ డిజైన్స్ బాగా నాకు ఈ ఇంటియే బాగా నచ్చాయి.
లోపల
ఎలా ఉంది మా హౌస్, బాగుందా? బాగుందని అనుకుంటున్నాను, మీకు కూడా నచ్చుంటుంది అని అనుకుంటున్నానండి. మా హౌస్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి.
కామెంట్ చేయండి,
అలాగే మా వీడియోస్ అన్ని చూడండి, మా హౌస్కి సంబంధించిన వీడియోస్.
లైక్ చేయండి.
అండ్ ఇప్పుడు వాల్ కేర్ గురించి చూసారు కదా, అట్లాగే హౌస్కి సంబంధించిన ప్రతి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో రాబోతున్నాయి, ప్రతి దాని గురించి కూడా. సో అండ్ ఇంతకుముందు వచ్చేసి ఈ కట్టుబడి అంటే బ్రిక్స్, ఇసుక, తర్వాత ప్లాస్టరింగ్ అవన్నీ ఎలా చేస్తారు, పిల్లర్స్ ఎలా కడతారు, సో మొత్తం బేస్మెంట్ నుంచి పైన స్లాబ్ వరకు కూడా, థర్డ్ ఫ్లోర్ స్లాబ్ వరకు కూడా వీడియోస్ తీశాను. ప్రతి వీడియో చూడండి. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే ఇప్పటి నుంచి ఇంకా ఇంటీరియర్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఈ వాల్ కేర్ దగ్గర నుంచి ఇంటీరియర్ వర్క్ కాబట్టి ఇంకా ఇంటీరియర్ వర్క్ 1 by 1 నేను అప్లోడ్ చేస్తాను. ఇది కూడా ఎందుకని అప్లోడ్ చేస్తానంటే ప్రతి వీడియో ఎవరైనా తెలియని వాళ్ళు, మాకైతే తెలియదండి, మేము ఫస్ట్ టైం కట్టించుకుంటున్నాం కాబట్టి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో కూడా షేర్ చేసుకుంటే ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుస్తాయి అని చెప్పేసి నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. కాబట్టి మీకు కూడా ఏమైనా యూస్ఫుల్గా ఉన్నాయి, ఎవరికైనా ఉపయోగపడతాయి మా వీడియోస్ అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియో లింక్ని షేర్ చేసి నన్ను మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay friends, thank you so much for watching. Bye. Please do like, share, comment and subscribe.